నమస్తే అండి అందరికీ. కార్తీక మాసంలో వచ్చే ప్రతిరోజు కూడాను పండుగలాగా అయితే మనం జరుపుకుంటాం. అందులోనే ముఖ్యమైనది ఇదిగో నాలుగో రోజు వచ్చే చవితి. చవితి తిథి, ఇంకా అలాగే చతుర్థి అంటే 14వ తిథి. ఈ రెండింటిలో కూడాను మనము సంకష్టహర చతుర్థి అయితే జరుపుకుంటాం. మరి ఈ సంకష్టహర చతుర్థి మనకి మాసంలోని అంటే నెలలోని 4 సార్లు అయితే వస్తాయి. ఒకటి బహుళ పక్షంలోని, మరొకటి శుక్ల పక్షంలోని. 15 రోజులు ఒక పక్షం అయితే మరొక 15 రోజులు ఇంకొక పక్షం. ఈ బహుళ పక్షంలోని ప్రత్యేకించి చవితి వచ్చి అందులోని మంగళవారం వచ్చినట్లయితే దాన్ని విశేషంగానైతే భావిస్తారు. ఆ రోజున మొదలు పెట్టుకుంటే ఇంకా మంచిదని అనుకుంటారు. మరి మంగళవారం రాకపోయినప్పటికీ కూడాను బహుళ పక్షంలో వచ్చే మొదటి చవితిని పురస్కరించుకొని మనము ముఖ్యంగాను ఇదైతే మొదలు పెట్టుకోవాలి. అయితే మరి సంకష్టహర చతుర్థి చేసిన వాళ్ళు ఏ కథని చదువుకోవాలి, ఎటువంటి కథని చదవడం వలన మనకి ఆయురారోగ్యాలు శుభములు కలుగుతాయి, విఘ్నాలు రాకుండాను మనం అనుకున్న పని అనుకున్నట్లు జరగాలంటే మరైతే ఈ కథ వినాల్సిందే. మనం చేసుకోలేకపోయినా కనీసం కథని వింటూ గరిక పూసను పెట్టినా కూడా చాలండి, ఆ స్వామి సంతోషిస్తారు. మరి బెల్లం నైవేద్యంగా పెట్టి కథలైతే వినేద్దాం. ముఖ్యంగాను మంగళవారం వచ్చే ఈ చవితిని అంగారక చవితి అని అంటారు, అంగారక చతుర్థి. అయితే ఈ చతుర్థి నాడు ఎవరైతే పూజ చేస్తారో అటువంటి వారికి అంగారక దోషాలు ఉంటే తొలగిపోతాయి. అలాగే కేతుగ్రహ దోషం ఉండే వాళ్ళకి కూడాను చాలా చికాకులు అయితే వస్తాయి. అలాంటి వారు కూడాను ఈ పూజనైతే చేసుకోవచ్చు. చాలా సులభంగా చేసుకునే పూజ. తెల్లవారు నుంచి ఉపవాసం ఉండి సాయంత్రం వేళలోని నక్షత్ర దర్శనం చేసుకొని స్వామివారికి నైవేద్యం పెట్టి గరిక పూసలు ఇంకా పువ్వులు పళ్ళు ఏముంటే అవి పెట్టి చక్కగాను మీరు స్వామివారికి ఇష్టమైన ఉండ్రాలు కానీ లేదంటే పాల తాలికలు కానీ మనకి ఏది అలవాటైతే ఏది నియమం అయితే అది పెట్టుకొని పూజ చేసుకోవడమే, అంతే, ఇంకేం లేదు. కథ చదువుకోవడం రాని వారు, చదవలేని వారు ఇది వినుకోండి, సరిపోతుంది. 3 మాసాలు కానీ 5 మాసాలు కానీ 9 మాసాలు కానీ ఇలా మనం ఎన్ని మాసాలు అనుకుంటే అన్ని మాసాలు చేసుకోవడమే, అంతే, ఇంకేమీ ఉండదండి. నియమాలు ఏమీ పెద్దగా ఏమీ ఉండవు. దేవుడి మీద పూర్తి భక్తితోనైతే ఉండాలి. ఇక్కడ ప్రధానమైనది భక్తి మాత్రమే, ఇంకేం లేదు. ఇప్పుడైతే మనం కథలోకి వెళ్ళిపోదాం. సూరసేనుడనే మహారాజు బ్రహ్మదేవుణ్ణి అడుగుతున్నాడు. ముందుగాను అసలు సంకష్టహర చతుర్థి ఎలా మొదలైంది, ఎవరిచే పూజింపబడ్డాడు, దీనికి గల కారణమేంటి, వాటి గురించి నాకు వివరించండి అని బ్రహ్మదేవుణ్ణి అడగగా బ్రహ్మదేవుడు ఈ విధంగానైతే చెప్తున్నారు. తొలి పార్వతీదేవి శివుణ్ణి అడిగి ఈ వ్రతాన్ని అయితే ఆచరించారంట. ఆ తర్వాత 5 మాసాలు కుమారస్వామి ఈ వ్రతాన్ని ఆచరించాడని, ఆ తర్వాత అగస్త్య మహర్షి 7 సముద్రాలు కూడాను ఆవు పోసన పట్టడం కోసం 3 మాసాలు ఈ వ్రతాన్ని చేశారని, నలుణ్ణి పొందడం కోసం దమయంతి ఈ వ్రతాన్ని ఆచరించిందని, అలాగే చిత్రలేఖ రుక్మిణీదేవి తన కుమారుడైన ప్రద్యుమ్నుని కోసం చింతిస్తూ ఉండగా లోమ మహాముని అక్కడకు వచ్చి రుక్మిణీదేవికి ఈ వ్రతం గురించి, ఈ వ్రత నియమాల గురించి చెప్పగా ఆమె కూడా చేసిందని, ఆ తర్వాత సంబరాసురుడనే రాక్షసుని వధించి తన కుమార్తెను వివాహం చేసుకుని అనిరుద్ధ కుమారుడు శ్రీకృష్ణుని చెంతకు చేరుకున్నారంట. మరి ఇంతలాగా ఇంతమంది ఆ వ్రతాచరణ చేయడం వలన ఎన్నో రకాల శుభాలు జరిగాయని బ్రహ్మదేవుడు మహారాజుకి చెప్పాడంట అంటూ సూత మహర్షి శౌనకాది మునులతోని చెప్తున్నాడు. ఇక్కడితో 1వ అధ్యాయం పూర్తయినట్టు. ఆ తర్వాత స్వామివారికి ఏ రకంగా పూజ చేయాలి అనే దాని గురించి అయితే ఉంటుంది. మరి 2వ అధ్యాయం గురించి బ్రహ్మదేవుడు ఇలా అయితే చెప్తున్నాడు. మొదటి నెలలోని పంచమిలో గాని సప్తమిలో గాని తిథులు చూసుకొని ఉద్యాపన అయితే చేసుకోవాలి. పుష్ప మండపాన్ని ఏర్పాటు చేసుకొని పువ్వులతోని చక్కగా అలంకరించుకొని కలశ స్థాపన చేసుకోవాలి. ఒక మండపాన్ని ఏర్పరచుకొని దానిపైన కలశాన్ని పెట్టి కలశాన్ని వివిధ రకాల పువ్వులతోని అలంకరించి ఆయా నెలల్లో దొరికే పండ్లతోనూ పువ్వులతోనూ స్వామివారికి అక్కడ అలంకరణ చేసి చందనం, సుగంధ ద్రవ్యాలు, పుష్పాలు మొదలగున్న వాటితోని పూజ చేస్తూ సంకష్టహర దేవియే నమః అనుకొని ఇంకా ఓం విఘ్నేశ్వరాయ నమః, మేము చేసే ఈ పనులు ఎటువంటి ఆటంకం రాకుండాను ఈ పూజ పూర్తి అవ్వాలి అని ముందుగానైతే మనం కలశ స్థాపన చేసుకొని హోమాన్ని మొదలు పెట్టాలి. హోమం పూర్తి అయిన తర్వాత అర్ఘ్యం, పాద్యం, దక్షిణ తాంబూలాదులతోని అక్కడ పూజ చేయించిన వారికి సత్కరించాలి. క్షమాపణ నమస్కారాలు చెప్పుకోవాలి. ఓ రాజా, స్వామివారి ప్రతిమను బంగారంతో గాని వెండితో గాని మన శక్తి కొలది చేసి అక్కడ ప్రతిష్ఠింపజేయాలి. అయితే మరి ఆ రోజు రాత్రి జాగరణ అయితే తప్పనిసరిగా ఉండాలి. ఆ మర్నాడు శుచి అయ్యి మరలాను విఘ్నేశ్వరునికి పూజ చేసి ఆ తర్వాత దానాలైతే చేయాలి. సాధు సజ్జనులకి దానం చేయడం వలన ఆ స్వామివారి అనుగ్రహం అయితే మీకు కలుగుతుంది. పుత్రిక గాని పుత్రుడు గాని వివాహ సమయంలో ఇబ్బందులు ఎదుర్కొనేటప్పుడు ఈ పూజని తప్పకుండా చేసుకోవాలి అంటూ బ్రహ్మదేవుడు సూరసేనుడికైతే చెబుతున్నాడు. ఇక ఇప్పుడు కార్తవీర్యార్జునుని కథనైతే తెలుసుకుందాం. ఇది 3వ అధ్యాయం కింద అయితే వస్తుంది. కార్తవీర్యార్జునుడు దత్తాత్రేయుడు చెప్పగా 12 సంవత్సరాలు ఘోర తపస్సు అయితే గావించాడు. అది విఘ్నేశ్వర స్వామి కోసం. వాయుభక్షణ చేస్తూ అలా తను ఘోర తపస్సు చేసేసరికి స్వామివారు కార్తవీర్యార్జునుడు ఎదురుగా ఉండే సరస్సులోని పగడపు రంగులోని మెరుస్తూ ప్రత్యక్షమయ్యారంట. మరి స్వామిని చూడగానే కార్తవీర్యార్జునుడు స్వామివారి అనేకమైన నామాలతోని ప్రశంసిస్తూ స్వామివారి పాదాల మీద పడ్డాడంట. అయితే మరి స్వామివారు, లేనాయన నీకేం వరం కావాలో కోరుకో అని అడిగితే, ఎల్లప్పుడూ నీ పాదాలపైనే నా దృష్టి ఉండేటట్టు చేయి స్వామి అని కోరుకున్నారంట. అంతేకాదు, అంత్యకాలంలోని నీ లోకాలకే నేను చేరుకోవాలి అని కోరుకున్నారంట. మరి స్వామివారు తదాస్తు అని ఆశీర్వదించారు. మరి కార్తవీర్యార్జునుడికి సహస్ర బాహువులు వచ్చాయని, ఆ సందర్భంగా దేవీ దేవతలందరూ కూడాను ఆకాశం నుంచి పూలవానని కురిపించారని, ఆ స్వామి వరంతోనే అజేయుడిగా చాలా మందిని ఓడించి వాళ్ళ రాజ్యాలని చేజిక్కించుకున్నాడు. అంతేకాదు, రావణాసురుణ్ణే ఓడించినంత బాహుబలం కలవాడని ప్రసిద్ధికెక్కాడు. అంతేకాదు, మరి కార్తవీర్యార్జునుడు అక్కడితో ఆగకుండా ఆయన రాజ్యంలోని శ్రీ ప్రబాల మహాగణపతిని ప్రతిష్ఠించారని, అది ప్రసిద్ధికెక్కిందని జనులందరూ కూడాను చెప్పుకుంటూ ఉంటారు. ఆ తర్వాత కార్తవీర్యార్జునుడు అంతిమ కాలంలోని శ్రీ మహాగణపతి లోకాలకి చేరుకున్నాడని, శుభం కలిగిందని అందరూ కూడా చెప్పుకుంటారు అంటూ సూత మహర్షి శౌనకాది మునులందరికీ కూడాను చెబుతున్నాడు. ఇప్పుడు మనం నాలుగో అధ్యాయం అయితే చూద్దాము. అయితే మరి ఇంకనూ ఇలా చెప్పు, సూరసేనుడు ఆ వ్రత మహత్యాన్ని తెలుసుకొని తన రాజ్యమంతా కూడాను ఆ వ్రత మహత్యం గురించి చెప్తూ ఆ వ్రతాన్ని ప్రతి ఒక్కరూ కూడాను ఆచరింపచేసేటట్టు చెప్పమని తన దూతలనైతే పంపించాడంట నలుదిక్కలకును. మరి అలా అందరూ వెళ్ళి అందరికీ కూడాను ఈ వ్రతం గురించి, దాని ఆచారం గురించి చెబుతున్నారు. ఆ సమయంలోని ఆ ఊర్లోనే ఒక పుష్టిదైన ఇంకా దుర్వాసన వస్తున్న ఒక అంటరాని స్త్రీ అయితే కనిపించింది. ఆమె వాళ్ళని చూసి, చూడడానికి దేవదూతల్లా ఉన్నారు, మీరు దేని గురించి చెప్తున్నారు? ఏ వ్రతం గురించి చెప్తున్నారు? ఎవరి గురించి చెప్తున్నారు? ఆ వ్రతం చేసే విధానం ఏంటిది? నాకు కూడా చెప్పండి, నేను కూడా చేస్తాను అని అడిగిందంట. అప్పుడు ఆ దూత ఇలా చెప్పసాగాడు. సారంగధనం అనే పేరు గల ఒక అందమైన యువతి విశ్వమోహిని అంత అందం తనలోని ఇముడ్చుకుంది. మరి ఆమెను చూసిన ప్రతి ఒక్కరూ కూడాను ఆమెకి వసలవ్వాల్సిందే. అంతటి అందంతో ఉన్న ఆమె యవ్వనంలోకి వచ్చిన తర్వాత చిత్రానాథుడు అనే యువకునితోని వివాహం అయితే అయ్యింది. కానీ ఆమె మటుకు జారినిలా తయారయ్యింది. భర్త వద్దని చెప్తున్నా కూడాను ఆ పని మానుకోలేదు. మరి తనకి అడ్డుస్తున్నాడని తన భర్తని పొడిచి చంపేసింది. ఆ విషయం రాజుకైతే తెలిసింది. తనకి శిక్షణ అయితే వేశారు.
కొన్నాళ్లకు ఆమె చనిపోయింది. యమదూతలు వచ్చి నానా శిక్షలైతే వేశారు. ఇలా ఉండగా కొన్నాళ్లకు ఆమె మదిరాపానంతో మత్తెక్కి పీలసాగిందంట. ఆ తరువాత మరుజన్మలోని ఆమె బిచ్చగత్తెగా ఇంటింటికి వెళ్లి బిచ్చమెత్తుకుండేదట. అయితే ఒకరోజు పూర్తిగా ఉపవాసం ఉన్నట్టు ఎక్కడా కూడాను తనకి పట్టెడన్నం అయితే దొరకలేదు. అయితే అలా తెల్లవారంతా కూడాను తిరిగి తిరిగి ఒక ఇంటికైతే చేరుకుంది. అక్కడ వాళ్ళు సంకష్టహర చతుర్థి అయితే చేసుకున్నారు. మరి ప్రసాదం పెట్టే నియమంలోని అందరికీ పంచుతూ అక్కడ ఉన్న ఆమెకి కూడాను ఆ ఇంటి ఇల్లాలు ప్రసాదం పెట్టిందంట. మరి ఆ ప్రసాదాన్ని కళ్ళకద్దుకొని నోట్లో వేసుకోగానే ఆమెకి మోక్షం కలిగిందని, పైనుంచి గణనాథుని యొక్క దూతలు వచ్చి ఆమెను అందరూ చూస్తుండగానే విమానం ఎక్కించుకొని తీసుకుపోయారని, ఆమె ద్వారా సంకష్టహర చతుర్థి యొక్క గొప్పదనాన్ని అందరికీ చాటింపు వేశారని ఆ దేవదూత అంటరాని స్త్రీతోని చెప్పేసరికి ఆమె కూడా అలానే చేసి దేవదూతలతో కలిసి విమానమెక్కి విఘ్నేశ్వరుడి సాయుధ్యానికైతే చేరుకుంది. మరి ఈ అంటరాని స్త్రీ యొక్క చరితమును విన్న దేవేంద్రుడు, సూరసేనుడు మహదాశ్చర్య సంతోష పార్వశ్యులయ్యారు. ఆ అంటరాని స్త్రీని విమానం ఎక్కించుకొని 14 లోకాలు తిప్పుచూ ఆమె ద్వారా స్వామి యొక్క చరితమును అందరికీ తెలిసేటట్టు చేశారంట. మరి దీని మహత్యం అంతా ఇంతా కాదు అంటూ సూత మహర్షి శౌనకాది మునులతోనైతే చెప్తున్నాడు. ఇప్పుడు అధ్యాయం 5. మరి వశిష్ఠుల వారు సూరసేనునితోని ఈ వ్రత మహత్యం గురించి చెప్పగా, సూరసేనుడు ఏ సమయంలోని ఏ రోజున చేస్తే ఎక్కువ ఫలితం కలుగుతుంది అని అడగ్గా, మాఘ బహుళ మంగళవారం నాడు ఆచరిస్తే అపారమైన స్వామి అనుగ్రహం కలుగుతుందని వశిష్ఠుల వారు చెప్పారట. సూరసేనుడు తన బంధుమిత్రులతో కలిసి ఈ వ్రత మహత్యాన్ని తెలియజెప్పి అక్కడ ఆ వ్రతాన్నైతే చేయనారంభించాడు. అన్ని రకాల ఫలములు, పుష్పాలు, ఇంకా అరటి ఆకులు, అరటి దవ్వలు ఇలా మండపాన్ని ఏర్పాటు చేయించి స్వామివారిని బంగారు ప్రతిమ చేయించి అక్కడ ప్రతిష్ఠింపజేసి ఆ తర్వాత విధి విధానంగా పూజను ఆరంభించి పూజ సమాప్తి అయిన తర్వాత హోమము, ఇంకా అక్కడ ఉన్న వారందరికీ కూడాను తాంబూలాలతోని సత్కరించి వారికి చేయవలసిన సత్కార్యములు చేసి ఆ రాత్రంతా కూడాను వారి బంధుమిత్రులతో కలిసి ఉపవాసముండి జాగరణ చేశారు. అయితే మరి సూరసేనుని యొక్క భక్తి ప్రవత్తులకు స్వామివారు మెచ్చి నలుగురు దూతల్ని విమానమిచ్చి పంపించారట. ఆ విమానం ఎక్కించుకొని సూరసేన మహారాజుని అన్ని లోకాలకి కూడా తిప్పుతూ ఆ వ్రత మహత్యాన్నైతే అందరికీ తెలియజేసేటట్టు చేశారట. మరి శూరసేన మహారాజు స్వామివారికి ఎంతో ప్రీతికరమైన దూర్వాలంకులతోని పూజ చేశారు. అంతేకాదు, స్వామివారికి సంతుష్టం కలిగేటట్టు లడ్లు, పాయసాన్నాలు ఇవలాంటివి ఎన్నెన్నో చేయించారంట. అన్నింటికీ సంతుష్టుడయ్యి స్వామివారు తనకి అటువంటి వరాన్ని ఇచ్చి తన సాయుధ్యానికి రప్పించుకున్నారు. మరి ఇదండి. అయితే మరి చాలామంది చెప్పే సంకష్టహర చతుర్థి కథ ఏంటి అనంటే, సహస్రాఖ్యపురం అనే రాజధానిలోని మధ్యదేశంలోని సూరసేనుడనే మహారాజు ఉండేవాడు. అతని భార్య సుగుణవతి, సౌందర్యవతి. ఒకానొక సందర్భంలోని వారి రాజ్యం మీదుగాను ఒక పుష్పక విమానం అయితే వెళ్తూ ఉంది. అది ఎవరిది ఏంటి అని అంతా విచిత్రంగానైతే చూస్తున్నారు. అందులో నుంచి మధురమైన గానం అయితే వినబడుతోంది. వెంటనే ఏమైందో తెలియదు గాని పెద్ద శబ్దంతోని మెరుపుతోని ఆ విమానం కిందనైతే కూలిపోయింది. వెంటనే తన మంత్రులతో కూడి శూరసేన మహారాజు అక్కడికైతే వెళ్తాడు. మరి అక్కడికి వెళ్ళి చూసేసరికి దేవేంద్రుడు తన పరివారంతోనై బయటకైతే వచ్చారు. మరి దేవేంద్రుణ్ణి చూడగానే వినమ్రతతోని నమస్కరించి, ఏమైంది స్వామి, ఎందుచేతన విమానం ఇలా కూలిపోయింది, మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు అని ప్రశ్నలైతే వేశాడు. అప్పుడు ఇంద్రుడు ఇలా అయితే చెప్తున్నాడు, తను భృషండ మహర్షి ఆశ్రమానికి నారదుల వారు చెప్పడంతోనూ వెళ్ళానని, ఆయన సామాన్యుడు కాదు, గొప్ప వినాయక భక్తుడు, అందుకనే నారదుల వారు చెప్పడంతో నేను వెళ్ళానని, అలాగే నీ రాజ్యం దాటుతుండగా ఒక పాపి అయిన కురూపి అయిన వాడు నా విమానం కాసి చూసేసరికి ఈ విమానం కూలిపోయిందని చెప్పాడంట. మరి వెంటనే దానికి ఉపాయం ఏముంది, మళ్ళీ మీ విమానం పైకి ఎగరడం ఎలా అని సూరసేనుడైతే అడిగాడంట. దానికి సమాధానంగా ఇంద్రుడు ఇలా చెప్పసాగాడంట. ఓ రాజా, నేడు పంచమి, నిన్నటి రోజున చవితి. చవితి రోజున ఎవరైతే స్వామికి ఉపవాసం ఉండి సంకష్టహర చతుర్థి వ్రతము చేసి ఉన్నారో అటువంటి వారిచే మళ్ళీ ఈ విమానము పైకి ఎగురుతుంది, అటువంటి వారి స్పర్శచే అని చెప్పాడంట. అంతే మరి తన సైనికుల్ని పిలిచి నలుదిక్కులా పంపించి ఎవరు నిన్న సంకష్టహర చతుర్థి చేశారో వారిని పట్టుకురమ్మన్నాడు. కానీ ఎంత ప్రయత్నించినా కూడాను ఆ ఊర్లోని ఎవ్వరూ అటువంటి వారైతే కనిపించలేదు. మరి ఈలోగా భటులు చూస్తుండగానే ఒక దగ్గర విఘ్నేశ్వరుని దూతలైతే వచ్చి అక్కడ చనిపోయున్న ఒక పాపిష్టిరాలైన ఆత్మని తీసుకొని వెళ్ళిపోతున్నారు. అదేనండి సారంగధనం గురించి చెప్పుకున్నాం కదా, ఆమె అన్నమాట. అయితే మరి అక్కడికి వెళ్ళిన అక్కడకు వచ్చిన రాజభటులు ఇలా అయితే అంటున్నారు, మీరు తీసుకువెళ్తున్న మనిషి తప్పుడు మనిషి, ఉన్నంతకాలము కూడాను జారురాలయ్యి అందరి కాపురాలని చెడగొట్టింది, అంతేకాదు భర్తని చంపేసింది. అటువంటి ఆమెని మీరు ఎలా తీసుకువెళ్తున్నారు అని అడగ్గా, ఆమె ఎలాంటిదైనప్పటికీ కూడాను నిన్నటి రోజున పూర్తిగా ఉపవాసం ఉండి తనకి తెలియకుండానే సాయంత్ర సమయంలోని స్వామివారి యొక్క ప్రసాదం తింది, అందుకనే తీసుకువెళ్తున్నామని ఆ దూతలైతే చెప్పారంట. మరి అక్కడున్న భటులు ఆ దూతల్ని ఎంతో ప్రాధేయపడుతూ ఆమె యొక్క పుణ్య ఫలితాన్ని ఇమ్మని అడిగారంట. అది కుదరనే కుదరదు అని వాళ్ళైతే వాదిస్తున్నారు. మరి అదే సమయానికి ఆమెను తాకుతూ వెళ్ళిన ఆ గాలి ఆ విమానానికైతే అంటిందంట. మరి అంతే, విమానం యథాస్థితికైతే వచ్చేసింది. మళ్ళీ అది పని చేస్తుంది. చూసారా జనులరా, ఎంతటి మహాత్యమో. సంకష్టహర చతుర్థి చేసినంత మాత్రానే, తెలియకుండా చేసినంత మాత్రానే ఆమెకి ఎంతటి పుణ్యం కలిగిందో. కేవలం ఆమెను తాకి వచ్చిన గాలి తాకగానే మళ్ళీ ఆ విమానం యథాస్థితికి వచ్చిందనంటే ఎంత పుణ్యం చేసుకుంటే అలా అవుతుంది. మరి అలానేనండి, మన ఇంట్లోని ఏవైనా చిన్న చితక ఇబ్బందులు ఉండేటప్పుడు, ఇంకా చేపట్టిన పనులు సకాలంలో పూర్తి కానప్పుడు, వివాహం చేద్దామనుకునేటప్పుడు ఎన్నో రకాల ఆటంకాలు వచ్చినప్పుడు, ఇలా ఒకటి కాదు రెండు కాదు, వినాయక స్వామిని నమ్ముకుంటే ఏదైనా చిటికలో జరిగిపోతుంది. వాస్తవమే కదా? మరి ఇది నమ్మితే ఖచ్చితంగా ఒక లైక్ అయితే వేయండి. రేపటి ఒక చక్కటి స్టోరీతోని మీ ముందుకైతే వచ్చేస్తాను. అంతవరకు స్వస్తి.